కార్తీక మాసంలో మంగళవారం రోజున ఈ కథలు విన్నా చదివినా జన్మ జన్మల పాపాలు నశించి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. పూర్వకాలంలో కొల్లా శివరామయ్య, రంగమాంబ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారు దయా దాక్షిణ్యాలు కలిగి భక్తి విశ్వాసములతో మసులుకుంటూ ఉండేవారు. బంధుమిత్ర పరివారానికి లోటు లేదు, కీర్తి ప్రతిష్టలకు కూడా కొదవలేదు. కానీ వారికి సంతానం లేదు. ఎందరో దేవతలకి మొక్కారు, ఎన్నో నోములు నొచ్చుకున్నారు, ఎన్నో దాన ధర్మాలు కూడా చేశారు. అయినా ఫలితం లేదు. విసుగు చెందిన రంగమాంబ శివరామయ్యలు తిరుపతికి వెళ్ళాలి అని నిశ్చయించుకుని తిరుపతికి బయలుదేరి మార్గ మధ్యమంలో పుణ్యనదిలో పవిత్ర స్నానాలు చేస్తూ ప్రసిద్ధులైన సాధుమూర్తులను సేవిస్తూ మొత్తానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ ఒక వసతి గృహాన్ని తీసుకుని ప్రతిరోజు ఉదయమే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆయన ముందు సాష్టాంగ నమస్కారం చేస్తూ, దేవా, నాకు సంతానం ప్రసాదిస్తే బంధుమిత్రులతో కొండకు వచ్చి ధ్వజాన్ని ఎత్తి ఉత్సవాన్ని చేస్తాను అని మొక్కుకున్నారు. ఆ రోజు రాత్రి వారికి కలలో యోగి రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపించారు. తేజోవంతమైన కాంతితో వెలిగిపోతున్న యోగిని దర్శించిన వెంటనే ఆ దంపతులు ఇద్దరు భక్తి వినయంలో అతిథి సత్కారాలు చేశారు. ఆ తర్వాత ఆ యోగి ఆ దంపతులను ఆశీర్వదిస్తూ, బిడ్డలారా, విచారించకండి, మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. కర్మ ఫలితం తీరిన తర్వాత మీకు మంచి రోజులు వస్తాయి అని అన్నాడు. గత జన్మలో మంచి పనులు చేసినందువలన ఈ జన్మలో మీకు సకల భోగభాగ్యాలు దక్కాయి. మంచి ప్రవర్తన కలవారుగా జీవిస్తున్నారు. అయితే పూర్వజన్మ పాపం కూడా కొంత ఉండటం వలన మీకు సంతానం కలగలేదు. అయినప్పటికీ ఇప్పుడు మీకు స్త్రీ సంతానం లభించే అవకాశం ఉంది. ఆమె వలన మీ దంపతులు ఇద్దరు చరిత్ర పుటాలలో నిలుస్తారు. మీకు పుట్టబోయే పాపకు స్వామి పేరు పెట్టడం మర్చిపోకండి అని చెప్పి ఆ యోగి అదృశ్యమయ్యాడు. వారు నిద్ర నుంచి మేలుకున్న తర్వాత ఎంతగానో సంతోషించి తిరిగి వారి ఊరికి చేరుకున్నారు. తరువాత కొంతకాలానికి రంగమాంబ గర్భవతి అయింది. ఒక శుభగడియలో రంగమాంబకు ఒక పుత్రిక జన్మించింది. ఆ దంపతుల ఆనందానికి అవధులు లేవు. 11వ రోజున శివరామయ్య సమస్త బంధుమిత్రులను పిలిపించి పెద్దల ఆశీస్సులతో తిరుపతమ్మ అని నామకరణం చేయించాడు. ఈ వేడుకను చూసి గ్రామ ప్రజలందరూ ఎంతగానో సంతోషించారు. తిరుపతమ్మను తల్లిదండ్రులు అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. తిరుపతమ్మ ఆడుతూ పాడుతూ 5 ఏళ్ల వయసుకు చేరుకుంది. వీధి పాఠశాలలో చేర్పించారు. తిరుపతమ్మ క్రమశిక్షణను చూసి ఉపాధ్యాయులందరూ ప్రశంసిస్తూ ఉండేవారు. ఆమెకు గోపూజ అంటే చాలా ఇష్టము. వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తిగా ఉండేది.
ఆ రోజు తిరుపతిలో మొక్కుకున్న ప్రకారం వెంకటేశ్వర స్వామికి ధ్వజమెత్తాలి అని అనుకుని శివరామయ్య బంధువులను పిలిపించాడు. ఎడ్ల బండి కట్టి ఆహార పదార్థాలను, వస్తువులను సమకూర్చుకుని పురోహితులను, పండితులను వెంటబెట్టుకుని ప్రయాణం చేయసాగారు. మార్గ మధ్యంలో అక్కడక్కడ ఆగుతూ భోజన భజన కార్యక్రమాలు చేసుకుంటూ తిరుపతి సమీపానికి చేరుకున్నారు. ఒక అడవి ప్రదేశంలో బండను ఆపి విశ్రాంతి తీసుకుంటున్నారు. వంట పనివారు వంట చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో తిరుపతమ్మ తన స్నేహితురాలను వెంట పెట్టుకుని పరిసరాలను తిలకిస్తూ ఉంది. ఇదే సమయంలో దగ్గరలో ఉన్న ఒక చెట్టును చూసి మంచి చేవ బాగా పొడవుగా ఉంది అని గమనించి ఇది స్వామి ధ్వజానికి సరైనది అని భావించి ఈ చెట్టును నరికి ఇవ్వమని చెంచులను అడిగాడు. వెంటనే చెంచులు ఆ చెట్టును నరకడం ప్రారంభించారు. గొడ్డలి దెబ్బ తగలగానే మనుష్య కంఠంతో ఆ చెట్టు నుండి ఓంకార నాదం వినిపించింది. చెంచులు ఆ విషయాన్ని శివరామయ్యకు తెలిపారు. శివరామయ్య పురోహితులు పండితులతో చెప్పగా వారు సంకీర్తన చేశారు. ఆ వెంటనే ఓంకారం ఆగిపోయింది. చెంచులు మరలా చెట్టును నరకడం ప్రారంభించగానే మాను నుండి రక్తం కారుతూ అందరినీ ఆశ్చర్యపరిచింది. శివరామయ్య విచారిస్తూ ఉండగా ఒక మహర్షి అక్కడికి వచ్చాడు. అద్భుత చరిత్ర కలిగిన ఈ మహావృక్షాన్ని నరికిస్తున్నావు కనుక నీ సంతానం కుష్ఠవ్యాధి గ్రస్తమై నశించుగాక అని శపించాడు. అప్పుడు శివరామయ్య మహర్షి పాదాలపై పడి ధ్వజాన్ని ఎత్తడానికే ఈ చెట్టుని నరికిస్తున్నానని, అది దైవకార్యమని, ఈ తప్పును మన్నించమని ప్రార్థించాడు. వారి ప్రార్థనలు విని ఆ మహర్షి ఇలా అంటున్నాడు: ఒక గంధర్వుడి శాప ప్రభావం వలన ఈ చెట్టును ఆశ్రయించి కాలాన్ని గడుపుతున్నాను. నివాసయోగ్యమైన చెట్టు పడిపోయినందుకు నిన్ను నేను శపించాను. ముని శాపము వ్యర్థం కాదు. నా శాప ప్రభావం వలన నీ కుమార్తెకు కుష్ఠవ్యాధి సంక్రమించిన కొంతకాలానికి పవిత్ర దేహాన్ని కలిగి దేవతామూర్తిని ప్రజలచే పూజించబడుతుంది. మీ దంపతులు ధన్యులవుతారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చెంచులు చెట్టును కూల్చి కొమ్మలను నరికారు. శిల్పులు ధ్వజముగా తయారు చేశారు. శివరామయ్య ధ్వజస్తంభానికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి తిరుపతికి చేరుకుని ప్రదక్షిణ చేసి మొక్కు చెల్లించిన తర్వాత ఇంటికి చేరుకున్నాడు. స్వామి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టారు. తిరుపతమ్మ పెళ్లిడికి వచ్చింది. తల్లిదండ్రులు వరుడి కోసం వెతకడం మొదలుపెట్టారు. ఒకరోజు ఉదయాన్నే శివరామయ్య దైవ ప్రార్థనను ముగించుకుని వీధిలోకి వచ్చాడు. అప్పుడు కొందరు బంధువులు ఎదురు వచ్చారు. వారిని శివరామయ్య ఆప్యాయంగా పలకరిస్తూ ఇంట్లోకి ఆహ్వానిస్తూ కూర్చోమని మర్యాదలు చేశాడు. రంగమాంబ కూడా బంధువుకు మంచి తీర్థములు ఇచ్చి కుశల ప్రశ్నలు అడుగుతున్న సమయంలో తిరుపతమ్మ వచ్చి తల్లి చెంత నిలబడింది. ఆ వెంటనే అందరి దృష్టి తిరుపతమ్మపై పడింది.
ఆ వచ్చిన వారందరూ పెనుగంచిప్రోలు వాస్తవ్యులు. తిరుపతమ్మను గోపయ్యకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు. గోపయ్య ఆర్థికంగా నిలదొక్కుకోలేదు కాబట్టి శివరామయ్యకు తన కుమార్తెనిచ్చే ఉద్దేశమే లేదు. తన గౌరవ మర్యాదలకు తగ్గట్టుగా ఐశ్వర్యానికి తగినట్లు మంచి సంబంధం తీసుకుని రావాలి అనే భావనతో ఉన్నాడు. అయితే అమ్మాయిని ఇవ్వమని ఇంటికి వచ్చి అడిగిన వారు పరాయి వారు కాదు. అందుకే ఎటూ నిర్ణయించుకోలేని పరిస్థితి ఏర్పడింది. బంధువుల వైపు చూసి, మీరు ఇంటికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముందు మీరు భోజనం చేయండి. అమ్మాయి వివాహం విషయంలో మేము అప్పుడే ఒక నిర్ణయానికి రాలేము. మీరే ముందుగా ఈ ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఆలోచించడానికి కొద్దిగా సమయాన్ని ఇవ్వండి అంటూ లేచి చావడిలోకి వెళ్లిపోయాడు శివరామయ్య. శివరామయ్య భార్య రంగమ్మ భర్త వద్దకు వచ్చి, మనకు మాత్రం తిరుపతమ్మ తప్ప ఎవరు ఉన్నారు? ఏనాటికైనా మన ఆస్తి మొత్తం తనకే కదా. అయిన సంబంధం వలన అండగా ఉంటుంది, ఆలోచించు అని పలికింది రంగమ్మ. చివరికి శివరామయ్య, సరే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని అనటంతో అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. కృష్ణయ్య వారి సంప్రదాయం ప్రకారం ఇష్టదైవాన్ని పూజించుకుని ఒక శుభముహూర్తంలో తిరుపతమ్మ గోపయ్యల పాణిగ్రహణ ఉత్సవం వైభవంగా జరిపించారు. పెద్దలందరూ ఆశీర్వదించారు. తిరుపతమ్మ యోగ్యురాలు, ముత్తైదువులందరూ కంటతడి పెట్టినవారే. కన్నతీపి కనుక రంగమ్మ శివరామయ్యలు కొన్ని మంచి మాటలు చెప్పారు. పెళ్లి వారందరూ గోపినేని పాలెం నుండి పెనుగంచిప్రోలుకి పోయే మార్గంలో ఎండ తీవ్రత బాగా ఉంది. అది గమనించిన కృష్ణయ్య రోడ్డు పక్కన చెట్టు కింద బండను నిలిపారు. అందరూ విందు చేసి నీడన విశ్రమించారు. పెళ్లి సందర్భంగా నిద్రలేకపోవడంతో అందరూ భోజనం చేయగానే నిద్రలోకి జారుకున్నారు. పెళ్లి కుమార్తె పల్లకిని మోస్తున్న బోయిలు కూడా నిద్రిస్తున్నారు. తిరుపతమ్మ కూడా పల్లకి నుండి వెలుపలికి వచ్చి నిద్రలోకి వెళ్ళింది. సూర్యాస్తమ సమయం కాబట్టి సూర్యకిరణాలు చెట్ల కొమ్మల సందుల నుండి తిరుపతమ్మ ముఖంపై పడ్డాయి. ఆ సమయంలో ఎటు నుండి వచ్చిందో కాని ఒక పాము తిరుపతమ్మ ముఖంపై ఎండ పడకుండా పడగ విప్పి నీడపట్టి ఉంది. అది చూసిన కొందరు పాము జోలికి ఎవ్వరూ పోవద్దని భక్తి వినయంతో సుబ్రహ్మణ్య స్వామిని కీర్తించారు. తరువాత అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి చేరుకున్నారు. తిరుపతమ్మను చూసిన వారందరూ శ్రీ మహాలక్ష్మిని చూసిన అనుభూతికి లోనయ్యారు. గ్రామంలో ఎవరి నోట విన్నా కృష్ణయ్య గారు కొత్త శ్రీమంతుడు అని గౌరవిస్తున్నారు. తిరుపతమ్మ గోపయ్యల దాంపత్యం చూసిన వారికి కన్నుల పండుగగా ఉంది. తిరుపతమ్మకు కలవారింటి బిడ్డను అనే గర్వం లేదు. ఇంట్లో అందరికంటే ముందుగానే నిద్రలేచి తిరుమలేశుని నామాన్ని స్మరించుకుని పతిపాదాలకు నమస్కరించి అత్తమామలను సేవించి వినయ విధేయతలతో ఉండటం నిత్య కృత్యాలు అయ్యాయి. వ్యవసాయం చేసే గోపయ్యకు కావలసిన అవసరాలు అన్ని తీర్చడంలో ఏమాత్రమూ లోటు చేసేది కాదు.
ఇరుగు పొరుగు వారితో ఎంతగానో కలివిడిగా ఉంటూ అందరి మన్ననలు పొందుతుంది. స్వామివారి పూజ చేసేటప్పుడు, భజనలు చేసేటప్పుడు వెంకమ్మ గారింటికి చాలా మంది ప్రజలు వచ్చేవారు. ముదిరాజు పాపమ్మకు తిరుపతమ్మంటే చాలా ప్రేమ. పాపమ్మకు తిరుపతమ్మ మాట వేదవాక్కు. తిరుపతమ్మ చేసే భజన కార్యక్రమాలలో పాపమ్మ ఎంతో ఇష్టంగా పాల్గొనేది. భక్తులకు చేసే సదుపాయాలు అన్నీ తనే శ్రద్ధగా చేస్తుంది. తిరుపతమ్మ ఇంటి పనులలో కూడా పాపమ్మ సహాయం చేస్తూ ఉండేది. ఇదంతా తోటికోడలైన చంద్రమ్మకు అస్సలు నచ్చేది కాదు. అత్తతో కలిసి తిరుపతమ్మను వేధించడం మొదలుపెట్టింది. గోపయ్య మాత్రం ఎక్కువ సమయం పొలం పనులలో ఉండటం వలన ఇంటి విషయాలను అంతగా పట్టించుకునేవాడు కాదు. తిరుపతమ్మ సహనంగా ఉండేది. భర్తకు ఎలాంటి విషయాలు చెప్పేది కాదు. తిరుపతమ్మను చూసి జాలిపడుతుంది పాపమ్మ ఒక్కటే. ఇది ఇల్లనుకున్నారా, భజనా మందిరం అనుకున్నారా? మీరందరూ మీ ఇళ్లలో ఇలాగే చేస్తున్నారా? పిలిచే వాళ్లకు బుద్ధి లేకపోతే మీకైనా తెలివి ఉండాలిగా అని అనటం వలన తిరుపతమ్మ దగ్గరకు వచ్చేవారు తగ్గిపోయారు. తరువాత కొంతకాలానికి వర్షాలు లేకపోవటం వలన కరువు కాటకాలు వచ్చాయి. ఆ ఊరి రైతులందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. పశువులను వేరే ప్రాంతానికి తోలుకుపోవటం తప్ప మరొక మార్గం లేదు. పశువులు ఉన్న వారందరూ ఇంటికి ఒకరు చొప్పున పశువులను తోలుకొని వెళ్లి వర్షాలు పడిన తర్వాత ఇళ్లకు తిరిగి రావడం మంచిది అని నిర్ణయించుకున్నారు. ఇక గోపయ్య పశువులను అడవులకు తోలుకొని వెళ్లాడు. రాత్రివేళ మందలన్నింటినీ ఒకే చోట గుంపులుగా చేసి చుట్టూ పుల్లలతో మంటలు వేస్తూ ఉన్నారు. క్రూర మృగాల నుండి రక్షించుకోవడానికి ఇదొక మార్గము. రాత్రి వేళలందు వెలుతురు కోసం కూడా అది అనివార్యమైంది. ఇక గోపయ్య ఇంట్లో లేకపోవటం వలన అత్త తోటికోడళ్ల పోరు అధికమైపోయింది తిరుపతమ్మకు. ఆమెకు అన్నం కూడా పెట్టడం లేదు, కంటి నిండా నిద్ర కూడా లేదు. అయినా బాధలను లెక్క చేయకుండా పశువులను అడవికి తోలుకుపోయిన భర్త క్షేమం కోసమే ఆలోచిస్తూ ఉండేది. తన భర్తకు ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడమని స్వామిని ప్రార్థిస్తూ ఉంది. ఇక కొద్ది కాలానికి తిరుపతమ్మ శరీరము పైన బొబ్బలు వచ్చాయి. అవి చితికి కురుపులయ్యాయి. చీము నెత్తురు కారుతుంది, చెడు వాసన వస్తుంది. ఇది కుష్ఠువ్యాధిగా మారింది. దీనికి మందులు లేవని వైద్యులు నిర్ణయించి చెప్పారు. భయంకరమైన అంటువ్యాధి కాబట్టి ఎవ్వరూ ముట్టుకోకూడదు, వారు వాడిన పాత్రలను వాడకూడదు. ఎన్నో దాన ధర్మాలు చేసి ఎందరి దీవెనలు పొంది పుణ్యనదిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వరప్రసాదము వలన రంగమాంబ శివరామయ్యలు కన్న నోముల పంట తిరుపతమ్మకు కుష్ఠువ్యాధి రావటం ఆశ్చర్యకరం. ఈ సమయంలో భర్త దూరంగా ఉండటం మరింత బాధాకరం. ఇది వరకు తిరుపతమ్మను కలవరించిన వారు, ఆమెను అభిమానించి గౌరవించిన వారు ఇప్పుడు దగ్గరికి కూడా రావటం లేదు. తిరుపతమ్మకు కష్టాలు మొదలయ్యాయి. శివరామయ్య తిరుపతికి వెళుతూ దారిలో చెట్టును నరికిస్తున్నప్పుడు ముని ఇచ్చిన శాప ప్రభావం వలన కుష్ఠువ్యాధి సోకింది. తపో సంపన్నుల వాక్కు వృధా పోదు కదా. తిరుపతమ్మను వెన్నంటి ఉండి సేవించే పాపమ్మ కూడా అప్పుడు గ్రామంలో లేదు. వెంకమ్మ చంద్రమ్మలకు ఇదొక మంచి అవకాశం. నీవెక్కడ దాపురించావు, నీ రోగం మాకెక్కడ అంటుకుంటుందో అని భయపడి చేస్తున్నాము. నువ్వు త్వరగా చేస్తే మా గోపయ్యకు మళ్లీ బిడ్డ చేస్తాము. నీ జబ్బు బయట పడకూడదు అనే నీవు రోజు పూజలు చేస్తున్నావు అంటూ తిరుపతమ్మను మరింతగా బాధ పెడుతూ ఉండేవారు. తిరుపతమ్మను పశువుల పాకలో పడేశారు. ఇంట్లో ఆమెను పలకరించేవారే లేరు. గుర్తొచ్చినప్పుడు, దయకలిగినప్పుడు మట్టి మూకుడులో అన్నము, ముంతలో నీళ్లు పోయటం తప్ప ఆలనా పాలనా చూసేవారు లేరు. కురుపుల మీద వాలుతున్న దోమలు ఈగలను కూడా తోలుకునే ఓపిక లేదు తిరుపతమ్మకు. చలికి భూలోకంలో నరకాన్ని చూస్తుంది. అడవిలో ఉన్న భర్త ఎలా ఉన్నాడో అనే చింత ఆమెను మరింతగా కుంగతీసింది. తరువాత గ్రామం నుంచి తిరిగొచ్చిన పాపమ్మకు తిరుపతమ్మ కనపడకపోవడంతో కలవరం మొదలైంది. కుష్ఠువ్యాధి వచ్చి గొడ్ల చావిడిలో ఉంది అని తెలుసుకుని ఎంతగానో బాధపడింది. ఆమెకు నోటమాట రాలేదు. గొడ్ల చావిడిలో చిరిగిన చాప మీద చింపిరి జుట్టుతో నీరసంగా పడుకుని ఉన్న తిరుపతమ్మ ఒంటిపై చెయ్యి వేసి అమ్మా అని పిలిచింది. పాపమ్మ అంటూ పొంగిపొర్లే దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది తిరుపతమ్మ. పాపమ్మ తన పవిటి చెంగుతో తిరుపతమ్మ కన్నీరు తుడిచింది. తల్లి, నీ వంటి ఉత్తమురాలికా ఈ కష్టాలు అని తన బాధను వ్యక్తం చేసింది. పాపమ్మ, నేనంటే ప్రేమాభిమానాలు ఉండటం వలన నీవు ఇలా అంటున్నావు. పరమేశ్వరుడు దయామయుడు. నేను గత జన్మలో పాపం చేసి ఉండటం వలన ఇప్పుడు ఈ కష్టాలు సంభవించాయి. భగవంతుడు మనం చెయ్యని నేరాలకు శిక్ష విధించడు. ఆ మాటలు విని పాపమ్మ అయోమయ స్థితికి చేరుకుంది. నీవెంతటి జ్ఞానదేవతవు తల్లి, గత జన్మలో నేను చేసిన పుణ్యం వలన నీ పరిచయం ఏర్పడింది. నీకు సేవ చేసి నేను ధన్యురాలిని అవుతాను. నీ తల వెంట్రుకలను దువ్వుతాను. స్నానం చేయించి మంచి వస్త్రాలను ధరింపచేస్తాను. నీకోసం ఈ నేలను శుభ్రం చేస్తాను. నాకు అవకాశం ఇవ్వు అని తిరుపతమ్మను అడిగింది పాపమ్మ. పాపమ్మ, నువ్వు ఉత్తమురాలివి. నా యందు నీవు చూపుతున్న భక్తి శ్రద్ధలను మరచిపోలేను. నా ఆరోగ్య పరిస్థితి బాగుపడదు కనుక నువ్వు నా దగ్గరికి రాకు, నన్ను అంటుకోకు. ఇదొక అంటువ్యాధి సుమా అని తిరుపతమ్మ పాపమ్మను సముదాయించింది. తిరుపతమ్మ మాటలను పాపమ్మ పట్టించుకోలేదు. నిన్ను ఈ స్థితిలో నేను విడిచి వెళ్ళలేను. నా జీవితం కంటే నీ సుఖమే నాకు ముఖ్యము. వెంటనే గోరువెచ్చని నీళ్లతో తిరుపతమ్మకు స్నానం చేయించింది. ఉతికిన బట్టలు కట్టి భోజనాన్ని వడ్డించింది. తిరుపతమ్మను పడుకోబెట్టి విసనకర్రతో విసురుతూ ఆమెను నిద్రపుచ్చింది. ఆమె నిద్రపోతున్న సమయంలో ఆమెకు ఒక కల వచ్చింది. తిరుపతి, తిరుపతి అనే పిలుపు వినిపించింది. ఆ పిలుపు ఎవరిదో కాదు, గోపయ్యదే. అడుగో ఆయన వచ్చాడు అని ఆశగా చూసింది తిరుపమ్మ. పాపమ్మ కూడా ఆనందంలో మునిగిపోయింది. తిరుపతి, ఇలా ఎందుకు జరిగింది? మన ఇల్లు ఏమైంది? మంచాలు కంచాలు ఏమయ్యాయి అని గోపయ్య ఆతృతగా ప్రశ్నించాడు. గోపయ్య మాటలలో ఆందోళన, ఆప్యాయతలు ఉన్నాయి. గోపయ్య పాదాలను తిరుపతమ్మ కళ్ళకి అద్దుకుంది. మీరు ఏమాత్రము బాధపడకండి. ఇది పూర్వజన్మ ఫలం చేసిన పాపం వ్యాధి రూపంలో నివృత్తి అవుతుంది. నాకు వచ్చిన ఈ కుష్ఠవ్యాధి మరొకరికి రాకూడదని నేనే ఈ పశువుల శాలకు వచ్చాను. నాకు మరణం దగ్గరలోనే ఉంది. నీ దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందా అని వెగపడుతూ ఉన్నాను. నాకు ఆ చింత కూడా తొలగిపోయింది. ఆ మాటలు విన్న గోపయ్య, తిరుపతి, నువ్వలా మాట్లాడుతూ ఎంత డబ్బు ఖర్చైనా సరే నీకు ఈ వ్యాధిని బాగు చేయిస్తాను. నీకు ఉపచర్యలు చేయడానికి పనివారిని నిర్ణయిస్తాను. నేనే ఇంటి దగ్గర ఉన్నట్లయితే నిన్ను ఈ చావడికి రాణిస్తానా? నీవు లేకుండా నేను ఎలా జీవించాలి అని గోపయ్య అన్న మాటలను కొత్త బలం వచ్చినట్లుగా అనిపించింది తిరుపతమ్మకు. ఈ లోపులో అడవిలో ఉన్న పశువుల కాపరి వచ్చి, గోపయ్య గారు, మీ అత్తగారిచ్చిన ఆవును పులి చంపింది అనే కబురును చెప్పాడు. ఈ మాట వినగానే గోపయ్య, తిరుపతమ్మ, పాపమ్మలు అయ్యో ఎంత పని జరిగిందమ్మా అని గుండెలు బాదుకున్నారు. గోపయ్యకు ఆవేశం వచ్చింది. తిరుపతి, మన ఆవును చంపిన పులిని వధించి దాని గోళ్లు తీసుకుని వచ్చి నీకు చూపించనిదే నిద్రపోను అని శపథం చేశాడు. కాని తిరుపతమ్మ భర్తను వాదించింది. స్వామి, తొందరపడకు. చంపదగినటువంటి శత్రువు మన చేతికి చిక్కినప్పటికీ విడిచిపెట్టాలని ఉత్తములు అంటారు. పులిని మీరు చంపితే మరణించిన మన ఆవు తిరిగి రాదు కదా అని పలికింది తిరుపతమ్మ. అయినా గోపయ్య కోపం తగ్గలేదు. తిరుపతి, నీవు చెప్పింది బ్రాహ్మణ ధర్మం. కానీ నేనిప్పుడు క్షత్రియ ధర్మాన్ని పాటిస్తున్నాను. శత్రువును అంతమొందించడం లేదా శత్రువు చేతిలో మరణించడం అంతే అంటూ గోపయ్య అడవులకు తిరిగి వెళ్ళాడు. తిరుపతమ్మ కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. పాపమ్మ ఎంతో సహనంతో తిరుపతమ్మను ఓదారుస్తుంది. మరుసటి రోజు గోపినేని పాలెం నుండి శివరామయ్య వచ్చి కుమార్తెను చూశాడు. వారి బాధ చెప్పలేనిది. అమ్మా, ఎంతటి కష్టం వచ్చింది, మాకు మాట మాత్రం కూడా చెప్పలేదే. అమ్మా నాన్న లేరనుకున్నావా? మేము బతికే ఉన్నాం కదమ్మా అంటూ బావురుమన్నాడు. పొంగి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ, నాన్నగారు, మీరు నాకు తండ్రిగా ఏ లోటు చేయలేదు. దురదృష్టం కొద్దీ అత్తగారు విరోధి అయ్యారు. మీ నీడను నేను, మీ అల్లుడు గారు క్షేమంగా ఉండగలం. అప్పుడు మాకు మీకు అపవాదు రాక తప్పదు. కుమార్తెగా తండ్రి ప్రేమను అనుభవించి ఆనందిస్తాను. కానీ నా ఈ దుర్గతికి కారకులైన ఈ కాకాని వారిని ఏమీ అనవద్దని ప్రార్థిస్తున్నాను అని నమస్కరించింది.
ఆమె మాటలు విని, అమ్మా తిరుపతమ్మ, నీ ఇష్టాన్ని కాదనలేక నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీరు తప్పకుండా రండి అంటూ గోపినేని పాలెం వెళ్ళిపోయాడు శివరామయ్య. జరగబోయే విషయాన్ని ఊహించటం ఎవరితరము కాదు. ఏం జరుగుతుందో ఎవ్వరూ గ్రహించలేరు. గోపయ్య పరామర్శతో తిరుపతమ్మలో కొంత ఉత్సాహం పెరిగింది. శివరామయ్య మాటలతో ధైర్యం వచ్చింది. తిరుపతమ్మ పాపమ్మలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అడవుకు వెళ్లిన ఒక కాపరి వచ్చి, అమ్మా, ఆవును చంపిన పులితో గోపయ్య పోరాడి మరణించాడు తల్లి అని గోపయ్య వస్త్రాలను అక్కడే ఉంచి వెళ్ళిపోయాడు. గోపయ్య మరణించాడు అనే వార్త విని తిరుపతమ్మ మూర్ఛపోయింది. పాపమ్మ ఉపచారాలు చేసి తిరిగి వచ్చేటట్టుగా చేసింది. తరువాత తిరుపతమ్మలో కొత్త ఉత్సాహం వచ్చింది. కంటనీరు పెట్టుకోలేదు. పాపమ్మ, నన్ను అదృష్టం వరించింది, నీవు దుఃఖించవద్దు, మన గ్రామ కరణం ఇంటికి వెళ్దాం, నీవు నా వెంట రమ్మని పిలిచింది. కరణం గారింటికి వెళ్లిన తిరుపతమ్మ శ్రీశైలపతి గారిని పిలిపించింది. దేవీ పూజ ముగించుకుని గుమ్మంలోకి వస్తూనే తిరుపతమ్మను చూసి శ్రీశైలపతి నివ్వెరపోయాడు. కుష్ఠరోగంతో బాధపడుతున్న తిరుపతమ్మకు ఇంతటి శక్తి హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చింది? భర్త మరణించిన వార్త విని కూడా ఈమె ఇల్లు విడిచి ఇక్కడికి వచ్చిన కారణం ఏమై ఉంటుంది అని ఎన్నో విధాలుగా ఆలోచిస్తున్నాడు. అది గమనించిన తిరుపతమ్మ, కరణం గారు, నా భర్త దివంగతులు అయ్యారు. పతిలేని సతి జీవితం ప్రయోజనం లేదు. భారత స్త్రీలు ఎందరో భర్తలతో సహగమనం చెందిన చరిత్రలు మనకు ఆదర్శమై ఉన్నాయి. నేను కూడా నా పతి వెంట చితియందు ప్రవేశించడానికి నిశ్చయించుకున్నాను. గ్రామాధికారులైన మీరు నాకు ఆ అవకాశం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను అని అడిగింది. శ్రీశైలపతి అందుకు అంగీకరించలేదు. అమ్మా తిరుపతమ్మ, మన పూర్వకాలంలో స్త్రీలు సహగమనం చేసిన మాట నిజమే, కానీ ప్రస్తుతం ప్రభుత్వం స్త్రీ సహగమనాన్ని నిషేధించింది. ఇటువంటి కార్యాలు జరిగితే బంధువులను, గ్రామాధికారులను ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. దానికి బదులుగా తిరుపతమ్మ ఇలా అంటుంది, శ్రీశైలపతి గారు, మీరు బ్రాహ్మణులు, విద్వాంసులు. ప్రభుత్వం నుండి మీకు మాట రానివ్వను. నా సహగమనం ఎవరి నిర్బంధము లేదు. ఇది ముమ్మాటికి నా సొంత నిర్ణయమే. ఇందుకు మీరు అంగీకరించాలి అని కోరింది తిరుపతమ్మ. కరణం గారు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు. అమ్మా, నీవెన్ని మాటలు చెప్పినప్పటికీ ఈ విషయంలో నీకు సహకరించలేను. నీకు పిచ్చి పట్టినట్టుగా ఉంది అని కసురుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. తిరుపతమ్మకు కష్టం కలిగించిన కరణం గారి మాటలు పాపమ్మకు మంచిగానే అనిపించాయి. అప్పటికే సమయం మించిపోయింది. కరణం గారు భోజనానికి కూర్చున్నారు. వారి శ్రీమతి విస్తరలో భోజనం వడ్డించారు. గాయత్రి మంత్రం జపించిన కరణం గారికి విస్తరలోని పదార్థాలన్నీ పురుగులుగా కనిపించాయి. మంచినీరు కళ్ళుగా మారింది. వెంటనే లేచి పీట ముందు కూర్చుని, ఈ విపరీతమేమిటి తల్లి అని ప్రార్థించాడు.
ధ్యానంలో నిమగ్నమై ఉన్న శ్రీశైలపతికి తిరుపతమ్మ కనిపించింది. మంటల మధ్య నిలబడినట్లు, ముఖం పైన చిరునవ్వు ఉన్నట్లు, ఆమె పైన ఆకాశం నుంచి దేవతలు పూలవాన కురిపిస్తున్నట్లుగా కనిపించింది. వెంకటేశ్వర స్వామి వారి వరప్రసాదము వలన జన్మించిన తిరుపతమ్మను సతీ సహగమనానికి అనుమతించడమే శ్రేయస్కరము అని భావించాడు కరణం. కరణం గారి ఆధ్వర్యంలో భజంత్రీలు మోగుతూ ఉండగా, ముత్తైదువులు హారతిస్తూ పాటలు పాడుతూ ఉండగా, అభిమానులు పూలు చల్లుతూ ఉండగా, బంధుమిత్రులు గ్రామ ప్రజలు వెంట నడుస్తూ ఉండగా తిరుపతమ్మ మున్నేటి నదికి వెళ్లి స్నానం చేసింది. స్త్రీలు పసుపు కుంకుమలతో పూలతో అలంకరించారు. పశ్చాత్తాపం చెందిన అత్త తోటికోడలు కూడా వచ్చి పాద నమస్కారాలు చేసి అనుసరిస్తూ ఉన్నారు. గోపయ్య తలను ఒడిలో ఉంచుకుని చితి పక్కగా అలంకరించిన వేదికపైకి ఎక్కింది. పెనుగంచి ప్రోలులో కాకాని వారి కోడలు సతీ సహగమనం చేస్తుంది అనే వార్త పరిసర గ్రామాల్లో దావానలంగా వ్యాపించింది. జనం తండోపతండాలుగా వచ్చి నమస్కారాలు చేసుకుంటున్నారు. ఓ ప్రజలారా, ప్రపంచంలో ధర్మం ఉంటే, దైవం ఉంటే, పతిభక్తి కలిగిన దానినే అయితే ఈ మంటలలో నా భర్త శిరస్సు, నా శరీరం భస్మమవుతాయి. కానీ నా పైట చెంగు కాలదు, నా మంగళసూత్రం వన్నె తగ్గదు. రేపు ఉదయం మీకు వాస్తవం కనపడుతుంది. చితిభస్మంలో మా రూపాలు గల శిలా విగ్రహాలు, కుంకుమ భరిణ మీకు కనిపిస్తాయి. ఆ తర్వాత మాకు ఆలయం నిర్మిస్తారు. నన్ను తిరుపతమ్మ పేరంటాలుగా, కులదేవతగా నమ్మి పూజించిన వారికి సకల భోగభాగ్యాలు కలుగుతాయి. మంచి దాంపత్యం, సంతానం, పరివారం లభిస్తుంది. దారిద్ర్యం తొలగిపోతుంది. నా అత్యంత ఇష్టురాలైన పాపమ్మ వారి సంతతి అర్చకులుగా వంశ పారపర్యంగా అధికారాన్ని కలిగి ఉంటారు. ముత్యాలు గారు దేవాలయం పాలనాధికారం చేస్తారు. శ్రీశైలపతి గారు ఆలయ నిర్మాణ కార్యక్రమంలో పూర్తి బాధ్యతను నిర్వహిస్తారు. నా భర్త అకాల మృత్యువుకు కారణమైన పులి మన గ్రామానికి వస్తుంది. కానీ దాన్ని చూసి మీరెవ్వరూ భయపడకండి. అది ఎవరి జోలికి రాదు అని చెప్పి ఓం తిరుమల తిరుపతి వెంకటేశాయ, ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశాయ అంటూ చితిలోకి ప్రవేశించింది తిరుపతమ్మ. తిరుపతమ్మ తల్లికి జై అంటూ నినాదాలు మారు మ్రోగాయి. ఎవరి ఇళ్లకు వారు తిరిగి వెళ్లిపోయారు. ఆ రాత్రి ఏ ఇంట్లోని వారు కూడా నిద్రపోలేదు. మరుసటి రోజు ఉదయమే ప్రజలందరూ ఆ చితి వద్దకు వెళ్లి చూశారు. ఆమె చెప్పినట్లుగానే బయట చెంగు కాలలేదు. మాంగళ్యం ప్రకాశిస్తూ కనిపించింది. కుంకుమ భరిణ కూడా కనిపించింది. తిరుపతమ్మ గోపయ్యల ప్రతిమను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తిరుపతమ్మ మహిమ కలిగిన తల్లి అని అందరూ నమ్మారు. గోపయ్య ప్రాణం తీసిన పులి పెనుగంచిప్రోలుకు వచ్చి అగ్నికుండము చుట్టూ ప్రదక్షిణ చేయటం ప్రజలందరూ కళ్ళారా చూశారు.
ఆ సమయంలో కొందరికి పూనకం వచ్చి తెల్లారేసరికి మర్రి చెట్టు కోనేరుల సమీపంలో ఆ పులి మరణిస్తుంది. దానికి మీరు దేవాలయాన్ని నిర్మించండి అని చెప్పింది. గ్రామ ప్రజలు వెళ్లి చూడగా కోనేరుకి దగ్గరలో పులి కళేబరం కనిపించింది. అక్కడ దేవాలయాన్ని నిర్మించి పెద్దమ్మ అనే పేరుతో పులివాహనం కలిగిన మృత్యుదేవతను ప్రతిష్ఠించారు. ఆమెకు మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటారు భక్తులు. కొంతకాలం తర్వాత మల్లయ్య దివంగతుడు అయ్యాడు. తోటికోడలు తిరుపతమ్మలాగే చంద్రమ్మ కూడా జీవితంపై ఆసక్తి లేక దేహత్యాగం చేయాలని చంటి బిడ్డను ఎత్తుకుని ప్రాణత్యాగం చేసింది. చంద్రమ్మ మల్లయ్యలకు ఆలయం ఏర్పాటు జరిగింది.